Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న మైలు రకం చెందిన ఈ ఒంగోలు జాతి ఆవు చక్కటి పేదోడికి జన్మనిచ్చింది. ఈ మైల రకం చెందిన ఒంగోలు జాతి ఆవు తొలి ఈత, ఇప్పుడు ఈనుండేది ఫస్ట్ ఈత అన్నమాట. పేదోడ. ఈ పేదోడ కూడా రెడ్ కలర్లో పుట్టింది. అంటే రెడ్ కలర్లో చిన్నప్పుడు దూడలంతా రెడ్ కలర్లోనే పుడతాయి. అవి పెద్ద వేయకుంది కలర్ చేంజ్ అవుతూ, కలర్ మారుతూ ప్యూర్ తెలుపు కలర్లోకి వచ్చేస్తాయి. దానమ్మ మైలు వర్ణంలో ఉంది కాబట్టి ఈ దూడ కూడా కొంచెం మైలు వర్ణంలోకి రావచ్చు అని నా అభిప్రాయం. ఇలాంటి ఆవులు కూడా జాతి లక్షణాలు కలిగిన ఆవులే. Thank you for watching. Thank you. ధన్యవాదములు ఫ్రెండ్స్.